ఏం బాబు, కాళ్ళు నొప్పెడుతున్నాయా? ఉండు, ఇప్పుడే తీసుకొస్తాను.
ఏరా పెద్దోడా బండైపో.
దారికి అడ్డంగా కట్టెలుండయ్యా అయ్యా. రే చూస్తూ ఊరుకుంటావేరా? అడ్డండి చెప్పేది నీకు కాదు.
అబ్బాబాబా, గొడవెందుకు? ఆ కట్టెలు నువ్వే అవతలు తీసి పారే.
పోని బండి పారేమనరా, గొడవలు పోద్ది.
ఏమిట్రా పొగరు? రోడ్డు మీద కట్టెలు పారేసి వినోదం చూస్తున్నావా? ఈ రోడ్డు మీ బాబేసిందా?
కాదు, మన బాబేసింది.
నువ్వుండ్రా, మాట్లాడవేరా? నోట్లో రన్నం లేసిందా?
అన్నయ్య పోనీలే, పాప మూగవాళ్ళ ఉన్నాడు.
నీకు తెలియదు, నువ్వు ఊరుకోరా. అంతా నటన, మూగవాళ్ళ నటిస్తున్నారు. లేరా, దిగు, దిగి కట్టెలు తీరా. దిగు, కట్టెలు తీరా, తీరా.
అన్నయ్య అన్నయ్య,
నువ్వుండ్రా,
ఆగమయ్యా, ఎవరయ్యా నువ్వు? పసివాడిని కొడతాను సిగ్గులేదు.
సిగ్గా అది మా వంశానికే లేదే. సార్ ఎక్కడ దొరుకుతుందో చెప్పండి, కొంటాం.
నువ్వుండ్రా. ఎవడ్రా నువ్వు?
నేనా మనిషిని?
ఆ నిజంగా
ఇది మనుషులకు వచ్చే అనుమానం కాదు.
అంటే నే మనిషిని కాదనా?
నాయనా, అన్నయ్య సంగతి కనుక్కున్నాడే.
చూస్తామేరా నాలుగు ఉతక.
తాగు నాయనా, తీసుకో బాబు. ఈ ఊళ్ళో నువ్వు కొడితే అందరూ నోరు మూసుకొని పడి ఉంటారు. అదేగా నీ హజం.
అబ్బా ఏమిటా తొందర, పెట్టేవి నాలుగు తింట్రా. సార్ నీ చిన్నవాడి, అతను మా అన్నయ్య, అతని వాటా కానివ్వండి, మిగిలితే నేను తింటా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
పెద్దోడా పెద్దోడా, అబ్బా.
అబ్బా, ఏమిటయ్యా అలా తగ్గేస్తున్నావు? అయ్యో అయ్యో, అబ్బా అబ్బా అబ్బా, అమ్మా అమ్మా, అయ్యో అయ్యో, ఏమిటయ్యా? అబ్బా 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 అబ్బా, అమ్మా అమ్మా. పెద్దోడే పెద్దోడే, ఎలా ఉందిరా నీ కండిషను?
నాయనా, మన ఇంట్లో లెక్క కూడా తక్కువయ్యాడే.
అంతే అంటావా? చీరోడు మీ వెధవా.
ఇదిగో నీ కొడుకు బుద్ధి చెప్పు. అన్యాయంగా తగాదాలకపోతే ఎముకలు ఇరుగుతాయి.
సరే.
జాగ్రత్త.
కూని కూని
ఒరే ఒరే ఒరే, కూని కూని అని ఊళ్ళో వాళ్ళందరినీ పిలుస్తావురా? పోలీసులు వస్తే కొమ్మ ములుగుతుంది. ఎక్కడి బండి?
కూని.
ఎక్కడి ఎక్కడి రే ఎక్కడి? చెంది చెంది, పోనేరా పోనే.
ఏంటి బాబు, ఏంటి, ఏం కావాలి?
బాబు బాబు, ఆ అమ్మా రక్తం, ఎవరో కొట్టి పారిపోయినట్టున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఈయన్ని మన ఇంటికి తీసుకెళ్దాం, తొందరగా బండిలో చేర్పించు. నారాయణ, నువ్వు కూడా రా తొందరగా.
రాము, రాము.
ఏం పర్వాలేదు, కట్టు కట్టాను. అది సరే, అసలు మీకు ఈ దెబ్బ ఎలా తగిలింది? ముగ్గురు మనుషులు వచ్చి కొట్టారా? ఏమండి, అసలు ఏం జరిగింది?
ఏం లేదండి, మేము దారిని వస్తున్నాం. జట్కాలో ఎవరో ముగ్గురు మనుషులు, ఒక పెద్ద ఆయన, మిగిలిన ఇద్దరు ఆయన కొడుకులు అనుకుంటా.
అయితే గంగనమామ ఆయన కొడుకులై ఉంటారు. ఇది వాళ్ళ పని. డాక్టర్, వారికేం ప్రమాదం లేదు కదా?
అబ్బే, అంత ప్రమాదం ఏం లేదమ్మా. కొంతకాలం విశ్రాంతి తీసుకుంటే నయమైపోతుంది.
అబ్బే అక్కర్లేదండి, నా వల్ల మీకెందుకు ఈ శ్రమ. బండి ఏదైనా దొరికితే ఇప్పుడే వెళ్ళిపోతాను.
అయ్యో, లేవకండి.
ఇంత నీరసంగా ఉండి ఎలా వెళ్తారు? మీరే ఈ స్థితిలో ఉంటే పాప బాబు ఆలనా పాలనా ఎవరు చూస్తారు చెప్పండి. మీకు కాస్త స్థిమితం చిక్కిన తర్వాత వెళుదురు గాని.
తర్వాత
ఆయన పరిస్థితి చూసి అమ్మగారు నీరైపోయారు. వెంటనే బండిలో ఎక్కించుకుని ఇంటికి తీసుకొచ్చారు. డాక్టర్ వచ్చి కట్టు కట్టుతున్నాడు.
ఏం సుబ్బమ్మ, ఇందులో తప్పేమైనా ఉందా?
అదేమిటమ్మా నువ్వు చేయటమును అందులో తప్పులు ఎంచటం కూడానా? సిపాయి సింగన్న గారి ఇల్లు అంటే దాన ధర్మాలకు పెట్టింది పేరు. మీ పెద్దల గుణమే మీకు వచ్చిందమ్మా.
పెద్దల గుణం చిన్నలకు వస్తుందా? మరి నాగతేమిటి?
అదేమిటి చిన్న బావా?
ప్లేడర్ తన మాట వినలేదన్న కోపంతో అన్నయ్య వస్తూ వస్తూ ఇతని చేత కొట్టాడు. దేవతల నువ్వు వచ్చి కాపాడి ఇంటికి తీసుకొచ్చావు. డాక్టర్ ఇప్పుడే ఎదురై చెప్పాడు అతనికి ఏం భయం లేదని. అప్పుడు కానీ నా మనసు కుదుటపడలేదు.
వెంకన్న, ఎంత మంచివాడివి, గంగన్న మామ కడుపున ఎలా పుట్టావు?
ఏం చేయను, ఆయనే ముందుగా వచ్చి నా తండ్రిగా పుట్టాడు. మహానుభావుడు. ఆయనకు తోడుపోయినవాడు మా అన్నయ్య. వాళ్ళ ఇద్దరు బుద్ధి ఎలాగైనా మారుద్దామని ఎంత తంటాలు పడ్డా. పోని ఇంటి నుంచి బయటికి వచ్చేద్దామా, విభీషణుడు లాంటి ద్రోహి అని తిడతారేమోనని భయం. వాళ్ళతో ఉండబుద్ధి కాదు, బయటికి రావడానికి దమ్ములు లేవు. తేనెలో పడ్డ ఈగలాగా.
రాము, ఏమిటి నాయనా ఏదో మాదిరిలాగున్నావు? ఒంట్లో కులాసాగా లేదా? రా నాయనా, ఇలా రా. ఆకలిస్తుందా? చూడు నాయనా, నువ్వు సిపాయి బిడ్డవి. సిపాయి అంటే ఆకలికి కష్టానికి లెక్క చేయకూడదు. ఇదిగో, ఇది మనిల్లు కాదు. ఇతరుల ఇంట్లో ఉన్నప్పుడు ఆకలిని చెప్పొచ్చా? వాళ్ళని తొందర పెట్టొచ్చా? వెళ్ళైనా కూర్చో.
బాగుంది. పసివాడు ఆకలైతే అన్నం పెట్టమండం తప్ప. సిపాయి బిడ్డ కాబట్టి పరా ఇంట్లో భోంచేయడానికి వెనుకాడవచ్చు. కానీ మా ఇల్లు సిపాయిలకు పరా ఇల్లు కానే కాదు.
అంటే
మా తండ్రి తాత కూడా సైన్యంలో పనిచేసిన వాళ్లే. ఈ చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళంతా మా ఇంటిని సిపాయి సింగన్న దివాణమనే అంటారు. రాము, ఇది పరా ఇల్లు అనుకోవద్దు. తినమ్మా, తిను బాబు.
తిను.
మీ దేవురండి?
మాకొక ఊరు, ఇల్లు, వాకిలి ఏమీ లేదండి.
రాము అమ్మ ఎక్కడుంటారు?
రాము అమ్మ చచ్చిపోయింది. ఈ ప్రపంచంలో మిగిలిందల్లా రాముకు నేను, నాకు వాడు, వాడికి తల్లి తండ్రి అన్నీ నేనే.
నా అనుకోవడానికి మీకు రాము అయినా ఉన్నాడు, నాకు ఆ అదృష్టమూ లేదు. నా చిన్నప్పుడే మా అమ్మ చచ్చిపోయింది. ఆమె ముఖమైనా నేనెరగను. ఈ మధ్యనే మా నాన్నగారు కూడా కాలం చేశారు. ఇప్పుడు నాకున్న తోడల్లా వంట మనిషి సుబ్బమ్మ, పాలేరు రామయ్య. మా భూములు చేసే రైతులందరికీ మా నాన్నంటే దేవుడితో సమానం. అందుకని నన్నెంతో ఆదరంగా వెయ్యి కళ్ళతో కాపాడుతూ నేనంటే ప్రాణాలు విడుస్తూ ఉంటారు. రాము ఏడి? అరే, రాము కుక్క కన్నం పెడుతున్నాడు.
ఓ, మీకు చెప్పడం మర్చాను, అది మా కుక్క జాకి, మా కుటుంబంలో మూడో మెంబర్. రామును విడిచి ఎక్కడికి పోదు.
అలాగా?
అవునండి.
అయితే మీ ఆరోగ్యం బాగయ్యే వరకు నన్ను మీ కుటుంబంలో నాలుగో మెంబర్గా ఎంచుకోండి. చూడండి, రాముకు మాత్రం ఇది పరాయిల్లనే భావం రానీకండి. అతని ఆల్నా పాల్నా నేను చూసుకుంటాను. ఆ, మీరు కూడా భోంచేయండి. ఏ, మిమ్మల్ని కూడా బతిమాలాలా? భోంచేయండి.
చూడండి అమ్మా, ఈ అన్యాయం చూడండి. మన చేలో పనిచేయడానికి వచ్చిన కూలీల్ని ఆ గంగన గారు బలవంతంగా లాక్కెళ్ళి తన చేలో పని చేయించుకుంటున్నాడమ్మా.
మేము ఆరుగురం రాత్రి మొదలు కష్టపడి పనిచేసిన ఈ చేను సగం కూడా కాదమ్మా.
ఏం మావయ్య, మా కూలీలందరినీ దౌర్జన్యంగా తీసుకొచ్చి నీ పొలంలో పని చేయిస్తున్నావే, ఇది నీకు న్యాయమేనా?
న్యాయమా? మేనమామనే గౌరవమైనా లేకుండా ఎలగా ముఖ మాటలు విని ప్లేడర్ గారి ఇంట్లో నన్ను అడ్డమైన మాటలు అన్నవే, అది న్యాయమా? నాకు తోచిన న్యాయం నేను చేస్తున్నాను. ఓ లక్ష్మి, ఇవన్నీ నీకెందుకు? నీవు నా మాట విని మా ఇంటి కోడలు అయితే ఇవన్నీ నేనే చూసుకుంటానుగా. మీ నాన్న కూడా ఈ ఎలగా ముఖ మాటలు విని సర్వనాశనం అయ్యాడు.
మా నాన్న నాశనం కాలేదు, వీరుడిగా బతికాడు, వీరుడుగానే మరణించాడు. ఆయన పేరు తలచడానికి కూడా నీకు అర్హత లేదు.
అయ్యా చూసావా, పెద్ద నాయకురాల్లాగా మాట్లాడుతుంది.
ఎందుకు మాట్లాడుతురా? వాళ్ళ నాన్న దాన్ని ఆడపిల్లలా పెంచాడా? అచ్చుపోసిన ఆబోతులా ఊరి మీద విడిచి.
ఆగండి ఆగండి, తొందరపడకండి తొందరపడకండి. ఏమండి, మీరు పెద్దవారు, ఆడపిల్లనంత మాట అనొచ్చు. ఆవిడని అవమానిస్తే అవమానం మీకు కదూ.
చూడయో, నీకే గడ్డి పెడుతున్నాడు.
పెట్టకేం చేస్తాడ్రా? తినేది తేర తిండి. ఆ సిపాయి సింగ్ అని ఇంటి కూడి అటువంటిది. ఇదిగో రామయ్య దూడల్ని కాసుకున్నాడు, ఇప్పుడు లక్ష్మికి గార్డెన్ అయి కూర్చున్నాడు. ఇప్పుడు ఈయన ఒకటి వేరు, పెద్ద అవతారమూర్తి, పెద్ద మునగాళ్ళ చెప్పొచ్చావు కానీ ఆ చెప్పే బుద్ధి దానికి చెప్పకూడదు. నేను పెద్దోడిని, ఆ చిన్నది, నా మాట వినకూడదు.
ఆవిడ మీ జోలికేం రాలేదే, మీరే అన్యాయంగా ఆవిడ చేను సాగుబడికి అడ్డుపడుతున్నారు.
చేసుకోమని సాగుబడి ఎవడొద్దన్నాడు? నువ్వెవడ్రా పోట్ల గిత్తలా బుసలు కొడుతున్నావు? చేతనైతే నువ్వు చేలో దిగి చెయ్యరా సాగుబడి. ఏమయ్యా, నేను అన్నది రైటేనా?
Double right.
చేస్తాను, చేసి తీరతాను. మీరు అడ్డుపడ్డంత మాత్రం చేత చేను బీడు పెడతామనుకున్నారా? మీ కళ్ళ ముందే సాగు చేసి పంట పండించి చూపిస్తాను.
ఆహా, అయ్యో సవాల్ చేస్తున్నాడే మగోడు. అవునులే, ఆ ఇంట్లో ఎంగిలాకులు నాకిన కుక్క కదో, ఆ మాత్రం మరక్కపోతే ఎట్టా?
అయ్యో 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 పడుతున్నాయి, బురదే బురదే. రే రే లాగండి రా, లాగండి రా, అయ్యో లాగండి, లాగండి రా, ఒరే ఒరే.